పబ్లిక్ గ్యాదర్ అవుతున్నప్పుడు సెక్యూరిటీ మెజర్స్ అనేవి చాలా ఇష్యూ అవుతుంది. సో మ్యూజికల్ నైట్కి కంపల్సరీ లక్షల్లో వచ్చే అవకాశం ఉంది. సో సెక్యూరిటీ పరంగా ఏపీలో ఎట్లాంటి కేర్ తీసుకుంటున్నారు?
మీరు అన్నట్టు కొన్ని ఘటనలు జరిగినాయి. అది మా మనసులో పెట్టుకుని నిన్న మా సిఇఓ గారు కుమార్ గారు ఆయన ఆ స్టేడియం అనేది విజిట్ చేశారు. ఆయన పోలీస్ రంగాన్ని అందరితో మాట్లాడి we will surely take good measures. ఏం అవ్వకుండా ప్రతి ఒక్కరూ షో ఎంజాయ్ చేసి సేఫ్గా వాళ్ళ ఇంటికి వెళ్ళటం అనే బాధ్యత మా ట్రస్ట్ అనేది తీసుకుంటుంది. తప్పకుండా we will do our best regarding the safety of everyone అండి. తప్పకుండా
అయితే తమన్ గారిని పిలుస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా రెస్పాన్స్ అనేది హై లెవెల్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అయితే ఈ షోకి చంద్రబాబు గారి నాయుడు గారిని కావచ్చు, pawan kalyan గారిని కానీ పిలిచే అవకాశం ఉందని?
తప్పకుండా అండి. chandrababu naidu గారు ముఖ్య అతిథిగా ఆయన రావటం ఒప్పుకున్నారు. అట్లానే pawan kalyan గారిని కూడా తప్పకుండా మేము ఆహ్వానిస్తాం. మోర్ దెన్ that మేము తప్పకుండా chandrababu naidu గారు కానీ pawan kalyan గారిని తప్పకుండా ముందల ఆయన వాళ్ళందరినీ బుక్ my షోలో టికెట్ కానీ లేదా
ఆ వారికి
we are going to have tables which will cost quite a bit. వాళ్ళ టేబుల్స్ కూడా కొనుక్కుని వాళ్ళ ఫ్యామిలీతో వచ్చి ఎంజాయ్ చేయమని ఆ షోని తప్పకుండా వాళ్ళని అడుగుతామండి.
thank you thank you మేడం. గుడ్ ఈవినింగ్ అండి.
నమస్తే అమ్మ.
Good evening madam. నేను రాధా అండి, అధాన్ మీడియా నుంచి.
గుడ్ ఈవినింగ్ అండి.
మేడం, గత ప్రభుత్వాలు ఏ కార్యక్రమం చేసినా పార్టీ కార్యక వాళ్ళందరినీ ఇన్వాల్వ్ చేయడం జరుగుతుంది. ఈ ఎన్టీఆర్ ట్రస్ట్ ఈ ప్రోగ్రామ్కి తెలుగుదేశం కార్యకర్తలు, ఎమ్మెల్యేలు వీళ్ళందరూ ఇన్వాల్వ్ అవుతారా? ముఖ్యంగా బాలకృష్ణ గారు వస్తున్నారా, రావట్లేదా?
తప్పకుండా అండి. మేము ఎవరిని ఇన్వాల్వ్ చేయట్లేదు రాజకీయాలుగా తరఫు నుంచి. But of course everyone are welcome. అందరూ నేను ఇప్పుడే అన్నట్టు వాళ్ళు డొనేట్ చేసి, అది ప్రజలే కానీ బాలకృష్ణ గారు కానీ ప్రతి ఒక్కరూ they have to donate, buy the ticket and వాళ్ళు తప్పకుండా ఈ కార్యక్రమానికి వాళ్ళు వస్తారని నేను భావిస్తున్నాను.
మ్యామ్, నా పేరు హేమమాలిని. అయితే ఈ మీరు ఏదైతే కాజ్ చేస్తున్నారో మ్యామ్, దీనికి హాస్పిటల్ ఎన్జిఓస్ కానీ లేదంటే రీసెర్చ్ ఇన్స్టిట్యూట్స్ కానీ ఏమైనా కొలాబరేషన్స్ అవుతున్నాయా ఈ కాజ్లో?
ప్రస్తుతం we didn't take it forward అమ్మ. After we establish the centers తప్పకుండా ఆలోచన అనేది వస్తాయి. తప్పకుండా we will take it forward to do best, especially for the children. So తప్పకుండా we will collaborate with anyone who's already doing research into this thalassemia అమ్మ.
ఓకే, తమన్ గారు.
సో యాక్చువల్లీ కాన్సర్ట్ మీది అనగానే we will చాలా ఎక్కువగా ఇమాజిన్ చేసుకుంటాం. సో ఎలాంటి పర్ఫార్మెన్సెస్ అండ్ ఎంతమంది పర్ఫామ్ చేస్తున్నారు, ఎనీ ఐడియా అలా?
Yeah, it's more than fifty member team అండి. So there'll be it will be a very very big show. అంటే అంటే I think one of the my biggest ever concerts it will be అండి.
నమస్తే అమ్మా.
Hello ma'am.
మేము ఒకటండి, మేము తమన్ గారిని ఏం అడగలేదు. ఇప్పుడే తెలుస్తుంది how many people are accompanying with him. ఆ ట్రస్ట్, మా ట్రస్ట్ నుంచి ఆయన మీద ఆ ట్రస్ట్ ఉంది కనుక we just taking it forward. We didn't question him on anything. We believe him and we're taking it forward.
Thank you ma'am, thank you.
Hello ma'am. Hello ma'am.
నమస్తే అమ్మా. This is Rani from Telugu seventy M M here here. So first of all, yeah yeah okay yeah first of all, a great honour to interact with you అండి, because you are a very much inspiration to lots of people, so especially women.
The lights are so strong, no, చూడలేకపోతున్నాను, sorry.
And thalassemia అనేది చాలామందికి తెలియదు, అసలు ఎలా వస్తుంది, వచ్చిన తర్వాత ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి అని. ఎస్పెషల్లీ రూరల్ ఏరియాస్లో వాళ్ళకి అసలు ఎటువంటి అవగాహన ఉండదు. వాళ్ళకి ఇన్ ఫ్యూచర్ ఏమైనా అవగాహన కల్పించాలి అంటే ఆ, మీరు ఏమైనా ప్లాన్స్ చేస్తున్నారా, ఎలాంటి ప్రోగ్రామ్స్ కానీ?
ఆల్రెడీ ఈ థాలసీమియా అనేది it's a genetical blood disorder. So చాలామంది దా ఆ వ్యాధితో పుడతారు. అది it's not curable, but only to take it way forward వాళ్ళు బ్లడ్ బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ అనేది జరుగుతుంది. అట్లానే మేము సంజీవిని క్లినిక్స్ అనేది మేము ఓపెన్ చేశాము. వాటితో పాటు సంజీవిని ఆరోగ్య రథం అనేది కూడా ఉంది. ఆ ఆరోగ్య రథంలో అన్నీ టెస్ట్ చే చేయగలే ఎక్విప్మెంట్ ఉంది. దాంట్లో డాక్టర్స్ కానీ నర్సెస్ కానీ all of them go to the interiors. లోపలికి ఎక్కడ వైద్య సదుపాయాలు దొరకదో అక్కడికి ఈ ఆరోగ్య రథం అనేది వెళ్ళి అక్కడ ఉండే రూరల్ ఏరియాలో ఉండే వ్యక్తులకి ప్రతి ఒక్కటి గురించి మేము చెప్తూ ఉంటాం. అది థాలసీమియా అవ్వచ్చు, క్యాన్సర్ అవ్వచ్చు, ఎనీథింగ్ మేము మాకు డౌట్ ఉన్నప్పుడు ఎమ్మటే వాళ్ళని we recommend them to the bigger hospitals.
Thaman గారు.
Hello.
Hi అండి. జనరల్గా మ్యూజిక్ అంటే ఏదైనా మనం లోగా ఉన్నప్పుడు కూడా మనకు అదొక ఎనర్జీ లాగా ఉంటుంది. సో మీరు ఇప్పుడు ఈ కాన్సర్ట్ ద్వారా సో చాలా మంచి కాజ్కి మీరు పర్ఫామ్ చేయబోతున్నారు. సో ఇలాంటప్పుడు రెగ్యులర్ కాన్సర్ట్లా ఉంటుందా, లేదంటే any special performances?
Yeah, it will be my, అంటే రెగ్యులర్ కాన్సర్ట్ అంటే ఒక కాన్సర్ట్ మించి ఇంకో కాన్సర్ట్ ఉండని చేస్తాం. But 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 so far my releases all this ఈ జనవరి కానీ whatever films released, it will be my most updated show so far and it will be very very big అండి.
Hi madam.
Hello ma'am. Hello ma'am. Hi ma'am. Here here ma'am.
Hi ma'am, this is Prakhyath from Gulte dot com. Hi. Hi. Uh, First of all, very uh, proud to interact with you. I been a donor to N T R Trust during COVID time, and I love the way you guys organize. Uh, you have uh, people interacting with me even post donation, and uh, very lovely organizing. And again, uh, coming to on a lighter note, uh, musical night kada. So మీకు ఫేవరెట్ ఆఫ్ మ్యూజిక్ ఏది? What are your favourite songs? Thaman గారి songs in
Yeah, నాకు మ్యూజిక్ అంటే ఇష్టం. It's not like I follow so anyone as such, but as such you are asking the wrong person.
Okay.
<laughs> I'm not much into you know movies or music or all that. I I don't know. I don't give my preference doesn't, నాకు ఆ థాట్ రాదు, ఆలోచన రాదు ఎక్కువగా. I have to relax or enjoy music or something. I'm అదే మళ్ళీ చెప్తున్నాను, నా చిన్న వయసులోనే నాకు పెళ్లి చేశారు, and that too to a workaholic. ఆ వర్క్ హాలిక్తో నా జీవితం గడిపి నేను కూడా ఒక వర్క్ హాలిక్గా తయారయ్యాను. So yeah,
How is Chandrababu Naidu sir's interest towards music? అంటే ఈజీ
బ్రో ఏం కావాలి బ్రో మీకు?
ఆయన ఏమి ఆయనకి ఏం ఉండదు,
జనరల్గా అడుగుతా
మీరు ఆవిడని ఎంత కష్టపెడుతున్నారు తెలుసా?
ఆయనకి వర్క్ ఉంటే.
ఆవిడ ఆవిడ నన్ను పక్కన పెట్టుకుని నేను మ్యూజిక్ వింటానా లేదా, ఆవిడ ఎంత కష్టపడిపోతుంది అంటే,
కాదు సార్, అన్ని సీరియస్ క్వశ్చన్స్ అందరూ అడుగుతారు. ఇలాంటి ఇంటరాక్షన్ వెరీ రేర్గా జరుగుతుంది.
మీరు ఈ ట్రస్ట్కి మీరు డొనేట్ వేరే చేశారని చెప్పారు కదా, ఇలాంటి క్వశ్చన్లు అడగచ్చా
Yes yes again
No, maybe on the lighter note to make everyone smile and laugh.
yeah yeah
అంటారు, laughing is a stress block, I mean stress stress buster. So he's making all of us laugh and with a good question and a good answer.
yeah and again Thaman.
Madam madam good evening madam. Actually మీకు తమన్ గారి ఆల్బమ్స్లో బాగా నచ్చిన ఆల్బమ్ ఏంటి?
బ్రో? ఇప్పుడే ఆవిడ ఇప్పుడే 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 ఆయన ఆన్సర్ ఇచ్చారు ఆవిడ.
I'm sorry అండి, don't embarrass me please.
And and one more
అదే please.
and one more question, ఈవెంట్కి chandrababu naidu గారు అటెండ్ అవుతారా?
తప్పకుండా ఆయన అటెండ్ అవుతారండి, తప్పకుండా he'll attend.
Okay okay okay.
Hello ma'am, hello ma'am, ma'am నమస్తే ma'am. This is Chandu, anchor from Filmy Looks. So first of all అంటే గవర్న ప్రభుత్వాలకి సంబంధం లేకుండా ట్వంటీ ఎయిట్ ఇయర్స్ నుంచి మీరు ఎన్టీఆర్ ట్రస్ట్ నడిపిస్తున్నారు. సో బేసిక్గా మేము చాలా ట్రస్ట్ల గురించి వింటూ ఉంటాం, ఇన్ని ఇయర్స్ నుంచి నడిపిస్తున్నారు, ఎక్కడో చోట చిన్న చిన్న నెగిటివిటీస్ అనేవి ఉంటాయి. బట్ ఎన్టీఆర్ ట్రస్ట్లో నేను విన్నా కానీ ఎక్కడ నెగిటివిటీ అనేది ఒక్కటి కూడా నేను ఎప్పుడు వినలేదు. బట్ దానికి రీజన్ ఏమనుకోవచ్చు అంటే ఎటువంటి కాంట్రవర్సీస్ లేకుండా, ఎక్కడ నెగిటివిటీ లేకుండా ఇన్ని ఇయర్స్ ఎన్టీఆర్ ట్రస్ట్ని నడిపించడానికి మెయిన్ రీజన్ ఏమై ఉంటుంది అనుకుంటున్నారు మీరు?
That is, అది ఏమి కాంట్రవర్సీస్ లేకుండా మా ట్రస్ట్ అనేది ముందుకు వెళ్తాందంటే we are very open about, మాకు అన్నీ it is very transparent.
ఎక్కడ మీకు ఏ ఇష్యూస్ ఉండవు. Because మా టీమ్ యాజ్ సచ్ మేము చాలా డెప్త్కి వెళ్తాం. ప్రతి రూపాయి ఎక్కడికి వెళ్తుంది, ఎవరికి వెళ్తుంది, ఏమి చేస్తున్నాము దాంతో అనేది మేము చాలా డెప్త్కి వెళ్ళి మేము చూస్తాము. అట్లానే క్వాలిటీ, ఎస్పెషలీ బ్లడ్, దాని క్వాలిటీ అనేది ల్యాబ్లో చెక్ చేయబడుతుంది. అదే కాకుండా బ్లడ్ డొనేషన్ క్యాంప్లోనే we do have checks and balances. ఎక్కడన్నా మాకు డౌట్ఫుల్ కేసు ఉన్నప్పుడు we immediately reject blood donation from them అండి. అది
Madam Bhuvaneswari madam, this is Keerthi.
hello.
ఆ రోజు కాన్సర్ట్కి ముందు కానీ లేదంటే ఎప్పుడైనా సరే, అంటే తలసేమియా పేషెంట్స్ కోసం ఏమైనా బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ అరేంజ్ చేయడం కానీ, లేదా కాన్సర్ట్కి తలసేమియా పేషెంట్స్ని ఎవరైనా ఇన్వైట్ చేసి వాళ్ళని కూడా ఎంటర్టైన్ చేయడం, అటువంటి ఏమైనా కాన్సెప్ట్స్ ప్లాన్ చేస్తున్నారా madam?
No, we're not having blood donation drive camp అనేది అక్కడేమి మేము పెట్టట్లేదమ్మా, because there'll be a huge crowd. It will get very hard to, చాలా ఇబ్బందికరం పేషెంట్స్కి అవ్వచ్చు who will come forward to donate. అదే కాకుండా మే మా మేమేమి ఎక్కువ ఆలోచి we don't want to showcase children in public. So అదవుతే మేము చేయమండి.
Thaman గారు,
చెప్పండి.
దీనికి ఈ ఈవెంట్కి హీరోస్ హీరోయిన్స్ ఎవరినన్నా కూడా తీసుకొచ్చే ఛాన్స్ ఉందా సార్? అంటే మ్యూజిషియన్స్ మ్యూజిక్ ఉంటుంది, so other than that heroes heroines.
అంటే ఆ బోర్డులో ఏముంది బ్రో, ఇంతవరకే నాకు తెలుసు. బట్ ఇప్పుడే సార్ని అడిగాను, ఎన్టీఆర్ ట్రస్ట్కి ఏమైనా మ్యూజిక్ ఉందా అని అడిగాను, అది లేదన్నారు. బట్ మ్యామ్ మ్యామ్కి నా ఆల్బమ్స్ ఏం ఇంతవరకు విన్నారో తెలియదు కానీ, but I will make a very good emblem music for N T R Trust which madam will like
Thank you very much అండి.
that. ఒక because ఇంత దీనికి it should have ఎంతో trust emblem, everything is so good. So అది కూడా ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ నాడున ఆ పాట, ఆ emblem will release it. That's from my side
వినలేదు కానీ మీ ఈ సాంగ్స్కు సౌండ్ బాక్సెస్ పగిలిపోయాయని మాత్రం.
sir. Okay అండి, నేను కావాలని చేసింది కాదండి అవన్నీ. సో అది అలా జరిగింది అంతే.
మైక్ ఆన్ చేయండి. Yes, thank you, thank you so much media for your questions. Thank you so much. And అలాగే ఫిబ్రవరి పదిహేనో తారీఖున సో విజయవాడలో లైవ్ కాన్సర్ట్ చూడబోతున్నాం. తమన్ గారు మన ముందుకు రాబోతున్నారు అనమాట. సో దాన్ని విజయవంతం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరొకసారి భువనేశ్వర్ అమ్మగారికి మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. ఎంతో సక్సెస్ఫుల్గా ఎంతో మందికి సహాయపడుతూ ఎన్టీఆర్ ట్రస్ట్ని ముందుకు నడిపిస్తున్న వారికి అండ్ అలాగే ఈ యాజమాన్యం అందరికీ కూడా మరొకసారి పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. మరొకసారి తెలుగువారి ఖ్యాతిని కీర్తిని ఎక్కడికో తీసుకెళ్లి నిలబెట్టిన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి మరొకసారి you know మనస్ఫూర్తిగా ఇక్కడ నుంచి ఆయన ఎక్కడున్నా కూడా ఆయన బ్లెస్సింగ్స్ మనతో ఉంటాయి. అండ్ అలాగే తెలుగువాడి అభివృద్ధికై అహర్నిశలు కృషి చేసే గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారు కూడా మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. And thank you so much media.